హాయ్ అండి, అందరికీ నమస్కారం. జుజ్జూరు గ్రామంలో దత్తాత్రేయ స్వామివారి 16వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారండి. మొదటి రోజు అమ్మవారి అనఘాదేవి అమ్మవారి పసుపు కుంకుమార్చనలు ఘనంగా నిర్వహించారండి. రెండవ రోజు కళ్యాణం, మహాచండీ యాగం చేశారండి. మూడో రోజు వసంతోత్సవం, అదే లాస్ట్ రోజు. ఈ హోమం చూసిన, చూసి తరించిన వాళ్ళకి మంచి జరుగుద్దని స్తారండి. చూడండి, అమ్మవారికి చీర, గాజులు, పసుపు, కుంకుమ అన్నీ హోమంలో వేస్తారండి.
ఇక్కడైతే పురోహితులందరూ కూర్చొని స్వామివారికి కళ్యాణం చేస్తారండి. స్వామివారిని ఇలా రెడీ చేశారండి మండపం. ఇక్కడ స్వామివారికి కళ్యాణం జరిపిస్తారండి. చూడు, నూతన వస్త్రాలు బహూకరించారండి. పురోహితులందరూ ఒక్కొక్కళ్ళు నూతన వస్త్రాలు బహూకరించారు. అచ్చం మన సాంప్రదాయ తెలుగువారి సాంప్రదాయం ప్రకారమే పెళ్లి చేస్తారండి. నూతన వస్త్రాలు ధరించిన తర్వాత, నూతన వస్త్రాలు బహూకరించిన తర్వాత జీలకర్ర బెల్లం పెడతారండి స్వామివారికి, అమ్మవారికి. తర్వాత మంగళ కార్యక్రమం జరుగుతుందండి. ఇది చూసినా మన జన్మ తరించిద్దండి. అయ్యవార్లు అందరూ నమస్కారం చేసుకుంటున్నారు. ఇక్కడ ఒక్కొక్క పురోహితుడు దండలు తీసుకొని డ్యాన్స్ వేస్తారండి, కళ్యాణం డ్యాన్సు. తర్వాత స్వామివారికి బహుకరిస్తారు, స్వామివారి మెడలో వేస్తారు. ఇట్లా పురోహితులు అందరూ ఇట్లా వేస్తారండి డ్యాన్సు పాటకి.
ఎంతమంది పురోహితులు ఉంటే వాళ్ళందరూ ఇష్టమైన వాళ్ళు అట్లా చేస్తారండి. ఇక్కడ చూడండి స్వామివారికి వసంతోత్సవం ప్రారంభించారండి. ఫస్ట్ పసుపు కుంకుమలతో పంచామృతాలతో అభిషేకం చేస్తారు. అమ్మవారికి, అనఘాదేవి అమ్మవారికి, దత్తాత్రేయ స్వామి వారికి అభిషేకం చేస్తారండి. దీన్ని వసంతోత్సవం అంటారు. ఆ నీళ్లు మన మీద చల్లుతారండి పురోహితులు. అభిషేకం చేసిన నీళ్లు అయ్యవార్లు మన శిరస్సు మీద చల్లుతారండి. అలా చల్లితే మన పాపాలు తొలగిపోయి మన జీవితానికి మంచి దారి దొరుకుతుందని అర్థం అండి. చూడండి ఎంత మంచిగా అభిషేకం జరుగుతుందో. తర్వాత తులసి మాల వేసి అభిషేకం చేస్తారండి అయ్యవారికి అమ్మవారికి. ధూపం కూడా వేస్తారండి. తర్వాత ఇక్కడ చూడండి, దత్తాత్రేయ స్వామి వారికి అన్నాభిషేకం నిర్వహించారండి. ఆ అన్నము మనకి వచ్చిన భక్తులకి వినియోగిస్తారండి. ఆ అన్నాన్ని ప్రసాదంగా అన్నాభిషేకం చేస్తారండి. బాగా చేస్తారండి. ఈ అన్నము ప్రతి ఒక్కరి వచ్చిన భక్తులకు వినియోగిస్తారు. దత్తాత్రేయ స్వామి వారు నిజరూప దర్శనం అండి.